దేశంలో మానవ అక్రమ రవాణా, సైబర్ మోసాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ముఖ్యంగా మానవ అక్రమ రవాణా తీవ్ర ఆందోళనను కలిగిస్తోంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్ఐఏ చేపట్టిన సోదాల్లో ఎలాంటి ఆధారాలు లభించాయి? మానవ అక్రమ రవాణా, సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ఎన్ఐఏ రంగంలోకి దిగిందా?
మన దేశంలో మానవ అక్రమ రవాణా, సైబర్ మోసాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దేశంలోని 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 15 చోట్ల నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సోదాలు చేపట్టింది. ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, హర్యానా, గుజరాత్, మహారాష్ట్ర, ఢిల్లీ, చండీగఢ్లలో ఎన్ఐఏ బృందాలు తనిఖీలు చేపట్టాయి. ఆయా రాష్ట్రాల్లోని పోలీస్ బలగాలు, కేంద్ర నిఘా సంస్థల సమన్వయంతో ఎన్ఐఏ సోదాలు చేస్తోంది. తాజాగా జరిపిన సోదాల్లో పలు డాక్యుమెంట్లు, డిజిటల్ పరికరాలు, రిజిస్టర్లు, పాస్పోర్ట్లు, నకిలీ విదేశీ కంపెనీల అపాయింట్మెంట్ లెటర్స్ను ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది. మానవ అక్రమ రవాణా, సైబర్ మోసాల కేసులో పలువురిని అరెస్ట్ చేసింది ఎన్ఐఏ. నైరుతి ఢిల్లీకి చెందిన నబీ ఆలం రే, గురుగ్రామ్కు చెందిన బల్వంత్ కటారియా, చండీగఢ్కు చెందిన సర్తాజ్ సింగ్, వడోదరకు చెందిన మనీష్ హింగు, గోపాల్గంజ్కు చెందిన ప్రహ్లాద్ సింగ్లను ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. మొత్తం 8 మందిపై ఎఫ్ఐఆర్లను నమోదు చేయగా 5 నిందితులను అరెస్ట్ చేశారు. విదేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తామని యువకులను ప్రలోభపెట్టి విదేశాలకు తరలించే వ్యవస్థీకృత ట్రాఫికింగ్ సిండికేట్లో నిందితుల ప్రమేయమున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. ఉద్యోగాల పేరుతో లావోస్, గోల్డెన్ ట్రయాంగిల్ సెజ్, కాంబోడియాలోని నకిలీ కాల్ సెంటర్లలో పనిచేసేందుకు నిందితులు యువకులను పంపుతున్నట్లు ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైంది. తాజాగా అరెస్టైన నిందితులు థాయిలాండ్, కాంబోడియా, వియత్నాం నుండి లావోస్ సెజ్కు మన యువకులను అక్రమంగా సరిహద్దులు దాటించేలా అంతర్జాతీయ సరిహద్దు మీదుగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న ట్రాఫికర్లతో సమన్వయం చేసుకుంటున్నారని ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైంది. మహారాష్ట్ర, యూపీ, బీహార్, గుజరాత్, ఢిల్లీ, పంజాబ్, హర్యానాలోని అనేక జిల్లాల్లో క్రియాశీలకంగా ఉన్న వ్యవస్థీకృత సిండికేట్లకు చెందిన UAE, Cambodia, Vietnam, Laos SEZ విదేశీ ఆధారిత ఏజెంట్ల ఆదేశానుసారం పనిచేస్తున్నారని గుర్తించారు. హనీ ట్రాఫికింగ్, క్రెడిట్ కార్డ్ మోసాలు, నకిలీ అప్లికేషన్లు ఉపయోగించి క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు సహా చట్టవిరుద్ధ కార్యకలాపాలను ఆన్లైన్ ద్వారా చేయడానికి యువతను బలవంతం చేసినట్లు ఎన్ఐఏ గుర్తించింది.
మానవ అక్రమ రవాణా, సైబర్ నేరాలకు సంబంధించి మే 13న ముంబై పోలీసుల నుంచి కేసును స్వీకరించింది ఎన్ఐఏ. మానవ అక్రమ రవాణా సిండికేట్ కేవలం ముంబైలో పనిచేయడం లేదని, దేశంలోని వివిధ ప్రాంతాలు, సరిహద్దుల వెంబడి ఇతర సిలిటేటర్లు, ట్రాఫికర్లతో సంబంధాలు కలిగి ఉందని ఎన్ఐఏ గుర్తించింది. అందులో భాగంగానే తాజాగా చేసిన సోదాల్లో పలు కీలక డాక్యుమెంట్లు, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకుంది. దీనికి సంబంధించి తదుపరి విచారణ కొనసాగుతున్నట్లు ప్రకటన విడుదల చేసింది ఎన్ఐఏ. మన దేశంలో మానవ అక్రమ రవాణా తీవ్ర ఆందోళనను కలిగిస్తోంది. మరి ముఖ్యంగా బాలికలు, యువతులు ఎక్కువగా అక్రమ రవాణాకు గురవుతున్నారు. దేశంలో భారీ స్థాయిలో మానవ అక్రమ రవాణా జరుగుతోందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ కేసుల్లో పట్టుబడిన నేరస్తులు కఠిన శిక్షలు అనుభవించినా కూడా ఈ అక్రమ రవాణా మాత్రం కొనసాగుతూనే ఉంది. దేశంలో ప్రతి గంటకు కొందరు చిన్నారులు, యువతులు కనిపించకుండా పోతున్నారు. వారి ఆచూకీ మాత్రం లభ్యం కావడం లేదు. ఎన్ని చట్టాలు వచ్చినా ఈ దారుణాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రజల హక్కులు, రక్షణలను అతిక్రమించి అభీష్టానికి వ్యతిరేకంగా వారిని పీడించడమే మానవ అక్రమ రవాణా. మన దేశంలో ఏటా లక్షల మంది ఇలాంటి పీడనకు గురవుతున్నారు. ఈ సామాజిక వైపరీత్యం వల్ల వ్యక్తిగత హక్కుల ఉల్లంఘనతో పాటు దేశం విలువైన మానవ వనరులను కూడా కోల్పోతోంది. మన దేశంలో ముఖ్యంగా బలహీన వర్గాలకు చెందిన ప్రజలు, ప్రధానంగా మహిళలు మానవ అక్రమ రవాణాకు బలవుతున్నారు. ఏటా 40,000 మంది బాలలు అదృశ్యమవుతున్నారు. అందులో 10,000 మందికి పైగా శాశ్వతంగా దొరకడం లేదు. ఇందులో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. మానవ అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింతగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మానవ అక్రమ రవాణా, సైబర్ మోసాలకు సంబంధించి ఎన్ఐఏ దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సోదాలు చేసింది. ఈ సోదాలో పలు డాక్యుమెంట్లు, డిజిటల్ పరికరాలు, రిజిస్టర్లు వంటివి స్వాధీనం చేసుకుంది.